శుభోదయం. ఈ రోజున Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికన మనం సృష్టి రహస్యం, ఇదండి అంశం. సృష్టి రహస్యం గురించి కాసింత క్లుప్తీకరించుకుందాం, విపులీకరించుకుందాం అండి. విత్తనం తినాలని చెప్పి చీమలు చూస్తాయి, మొలకలు తినాలని చెప్పి పక్షులు చూస్తాయి, మొక్కని తినాలని చెప్పి పశువులు చూస్తాయి. అన్నీ తప్పించుకొని ఆ విత్తనం వృక్షమైనప్పుడు, అన్నీ తప్పించుకొని ఆ విత్తనం వృక్షమైనప్పుడు చీమలు, పక్షులు, పశువులు ఆ చెట్టు కిందకే నీడ కోసం వస్తాయి. అవును కదా? అట్లాగే జీవితం కూడా అంతే. టైం వచ్చే వరకు వేచి ఉండాల్సిందే. దానికి కావాల్సిందల్లా ఓపిక, పేషెన్సీ మాత్రమే. లైఫ్లో వదిలి వెళ్ళినటువంటి వాళ్ళ గురించి మనం ఆలోచించొద్దు. లైఫ్లో వదిలి వెళ్ళిన వాళ్ళ గురించి ఆలోచించొద్దు మిత్రమా. జీవితంలో ఉన్నవాళ్ళు శాశ్వతం అని కూడా భావించద్దు సోదర. జీవితంలో ఉన్నవాళ్ళు శాశ్వతం అని కూడా భావించద్దు. ఎవరో వచ్చి నీ బాధను అర్థం చేసుకుంటారని ఊహించకు. ఎవరో వచ్చి నీ బాధను అర్థం చేసుకుంటారని చెప్పి ఊహించద్దు. నీకు నువ్వే ధైర్యం కావాలి. నీకు నువ్వే ధైర్యం చెప్పుకోవాలి. నీకు నువ్వే తోడుగా నీడగా నీ వెంట నిలబడాలి. లోకులు కాకులు మనిషిని చూడరు, మనస్సుని చూడరు, వ్యక్తిత్వాన్ని చూడరు. కనిపించింది అలాగే వినిపించింది నమ్మేస్తారు. కనిపించింది వినిపించింది నమ్మేస్తారు, మాట అనేస్తారు. ఒక్కోసారి మన కళ్ళే మనల్ని మోసం చేస్తాయి, అవును కదా? మరొకసారి చెప్పుడు మాటలు జీవితాలను తలకిందులు చేసేస్తాయి. మరోసారి చెప్పుడు మాటలు కొంతమంది జీవితాలను తలకిందులు చేసేస్తాయి. అబద్ధాలతో, మోసాలతో కీర్తి ప్రతిష్టలను ఎంత గొప్పగా నిర్మించుకున్నా, అబద్ధాలతో మోసాలతో కీర్తి ప్రతిష్టలను ఎంత గొప్పగా నువ్వు నిర్మించుకున్నా అవి కుప్పకూలిపోవటానికి ఒక్క ఒక్క నిజం చాలు. అందుకే కష్టమైనా సరే నీతిగా బ్రతకటమే మనిషికి ఉత్తమమైన మార్గం సోదరా. నీతిగా బ్రతకటమే మనిషికి ఉత్తమమైన మార్గం. ఓ చిన్న మొక్క నాటి ప్రతిరోజు వచ్చి కాయ కాసిందా అని చూడకూడదు. ఎందుకంటే మరి అది పెరగాలి, మొక్క వృక్షం కావాలి, పుష్పించాలి, పిందెలు రావాలి, అవి కాయలై పండితే తినగలం. అవును కదా? అలాగే నేను ఇది కావాలి అనే కోరిక కూడా మొలకై వృక్షమై ఫలవంతం అవుతుందని చెప్పి తెలిసి మసలుకోవటం అందరికీ కావాలి. మసలుకోవటం అందరికీ కావాలి. జీవితంలో కష్టం, కన్నీళ్ళు, సంతోషం, బాధ ఇవేవి శాశ్వతంగా ఉండవు. 24 గంటలు మనని అంటిపెట్టుకొని ఉండవు. జీవితంలో కష్టం కానీ, కన్నీళ్ళు కానీ, సంతోషం కానీ, బాధ కానీ ఏవి కూడా మనిషికి శాశ్వతంగా కాపురం చేయవు మనిషితో. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండిపోదు. ఆనందం, ఆవేదన కూడా అంతే. అవునండి, నవ్వులు కన్నీళ్ళు కలగలిసిందే జీవితం. అవును కదా? నవ్వులు కన్నీళ్ళు కలగలిసిందే జీవితం. కష్టము శాశ్వతం కాదు, సంతోషము శాశ్వతము కాదు. ఓడిపోతే గెలవటం నేర్చుకోవాలి. ఓడిపోతే గెలవటం నేర్చుకోవాలి. మోసపోతే జాగ్రత్తగా ఉండటం కూడా నేర్చుకోవాల్సిందే, తప్పదు. చెడిపోతే ఎలా బాగుపడాలో నేర్చుకోవాలి. చెడిపోతే ఎలా బాగుపడాలో నేర్చుకోవాలి. గెలుపును ఎలా ఒడి పట్టుకోవాలో తెలిసిన వాడి కంటే ఓటమిని ఎలా తట్టుకోవాలో తెలిసిన వారే గొప్పవారు నేస్తమా. గెలుపును ఎలా పట్టుకోవాలో తెలిసిన వాడి కంటే ఓటమిని ఎలా తట్టుకోవాలో తెలిసిన వారే గొప్పవారు నేస్తమా. దెబ్బలు తిన్న రాయి విగ్రహంగా మారుతుంది కదా, కానీ దెబ్బలు కొట్టిన సుత్తి మాత్రం ఎప్పటికీ సుత్తిగానే మిగిలిపోతుంది.
ఎదురు దెబ్బలు తిన్నవాడు, నొప్పి విలువ తెలిసినవాడు మరి మహనీయుడు అవుతాడు. ఎదురు దెబ్బలు తిన్నవాడు, జీవితంలో ఎదురు దెబ్బలు తిన్నవాడు, నొప్పి విలువ బాగా తెలిసినవాడు మహాత్ముడు అవుతాడు. మరి ఇతరులను ఇబ్బంది పెట్టేవాడు ఎప్పటికీ ఎక్కడ ఉన్నాడో అక్కడే కూలబడిపోయి ఉంటాడు, చతికిలబడి ఉంటాడు. డబ్బుతో ఏమైనా కొనగలమనుకుంటున్నారా? డబ్బుతో ఏమైనా కొనగలమనుకుంటున్నారా? అయితే కొనలేనివి కొన్నున్నాయి. అవేంటో తెలుసా? మంచం, పరుపు కొనవచ్చు, కానీ నిద్రని కొనలేం కదా. అట్లాగే గడియారం కొనవచ్చు, కానీ కాలాన్ని కొనలేం కదా. మందులు కొనవచ్చు, కానీ ఆరోగ్యం కాదు కదా. అలాగే భవంతులు కొనుక్కోవచ్చు, కానీ ఆత్మీయత కాదు కదా. మరి పుస్తకాలు కొనుక్కోవచ్చు, కానీ జ్ఞానం కాదు కదా. పంచభక్ష పరమాన్నాలు కొనవచ్చు, కానీ జీర్ణశక్తిని కాదు కదా. ఆకులు తింటేనే బ్రహ్మజ్ఞానం వస్తే అందరికన్నా ముందు మేకలే జ్ఞానులు కావాలి. ఆకులు తింటేనే బ్రహ్మజ్ఞానం వస్తే అందరికన్నా ముందు మేకలే జ్ఞానులు కావాలి కదా. అట్లాగే స్నానాలతోనే పాపాలు పోతే ముందు చేపలే పాపవిముక్తులవుతాయి. స్నానాలతోనే పాపాలు పోతాయని చెప్పి గంగా, యమున, సరస్వతి అనేక నదుల్లో మనం మునిగి తేలుతూ ఉంటాం. నిజంగా అలా ఆలోచిస్తే గనక ఆ సముద్రంలో కానీ, ఆ నదీ సాగరాల్లో కానీ, ఆ నదుల్లో కానీ నివసించే ప్రాణాలు ఉంటాయే, ప్రాణులు చేపలే పాప విముక్తులు కావాలి కదా మరి. అలాగే తలకిందులుగా తపస్సు చేస్తేనే పరమాత్మ ప్రత్యక్షమైతే ముందు గబ్బిలాలకే ఆ వరం దక్కాలి మిత్రమా. అవును, తలక్రిందులుగా తపస్సు చేస్తేనే పరమాత్మ ప్రత్యక్షమైతే ముందు గబ్బిలాలకే ఆ వరం దక్కాలి. ఈ విశ్వమంతా ఆత్మలో ఉంది. నీలో ఉన్న ఆత్మను వదిలి పరమాత్మ అంటూ పరుగులు పెడితే ప్రయోజనమే లేదు. ప్రయోజనం లేదు. మరి నీలో లేనిది బయటేమీ లేదు. బయట ఉన్నదంతా నీలోనూ ఉంది. అది గ్రహించాలి. మరి తెలిసి మసలుకోవాలి. కలిసి జీవించు. కలిసి జీవిస్తే ఈ జీవితం చాలా స్వల్పం.
చాలా అత్యల్పం. అలాంటి జీవితంలో బాధల్ని పెట్టుకొని, మనసులో ఎన్నెన్నో దిగుళ్లను పెట్టుకొని, అలాగే ఏదేదో సంపాదించేయాలి, ఏదేదో కోట్లు కూడా పెట్టేసేసి కుటుంబానికి అందించాలి, ఏదేదో బిల్డింగులు కట్టేయాలి, భవనాలు కట్టేయాలి, కార్లు కొనేయాలి, భార్యకు నగలు నట్రా కొనేసేయాలి, ఆమెకు చీరలు కొనాలి. నీ గురించి నువ్వు ఆలోచించవు, నీ కుటుంబ సభ్యుల గురించి, కొడుకులు కూతుళ్ళు గొప్ప గొప్ప చదువులు చదివి గొప్ప గొప్ప ఉద్యోగాలు చేయాలి. ఈ ప్రయత్నంలో, డబ్బు సంపాదన ప్రయత్నంలో ఒక విచక్షణ కోల్పోయి, ఒక విజ్ఞానాన్ని కోల్పోయి, ఒక సమయస్ఫూర్తిని కోల్పోయి, నీ ఆరోగ్యాన్ని కోల్పోయి, డబ్బు సంపాదనలో పడిపోయి అనేక పెడదారులు పట్టేస్తున్నావు, అనేక పెడమార్గాల్లో నన్ను సంచరిస్తున్నావు. అదంతా కూడా చివరికి ఏమవుతుంది? బుడిదలో పోసిన పన్నీరే అవుతుంది. ఇవేమీ శాశ్వతం కాదు మిత్రమా. అనారోగ్యం పాలైపోతే నిన్ను చూడటానికి, నిన్ను పట్టించుకోవటానికి నీ కుటుంబ సభ్యులే ఉండరు పక్కన. ఐసీయూలో నువ్వు పడుకొని ఉంటే ఐసీయూ అని భగవంతుడు అప్పుడు నిన్ను పరిశీలిస్తాడు, నిన్ను చూస్తాడు. కాబట్టి మనం ఉన్నంత వరకు మనం భగవద్జ్ఞానం, భగవద్ధ్యానం రెండూ పెంచుకోవాలి. సాటివాడికి పాటుపడబోయి ఉన్నంతలో కాసింత పెట్టబోయి అని అన్నట్టు మనం సాధ్యమైనంత వరకు మన సంపాదన మొత్తం పెట్టద్దు. మనం సంపాదన అంతా పెట్టి ఆదర్శ పురుషులుగా నిలబడిపోయి ఉండక్కర్లేదు. సంపాదనలో కుటుంబానికి ఎంత పరిమితి, ఎంత పరిధి ఇస్తున్నావో అది ఉంచి కాసింత నీ సంపాదనలో కాసింత పేద ప్రజలకు చేయూతనిచ్చేందుకు ఉపయోగపడేలా చేయి. 10 మందికి నువ్వు ఉపయోగపడేలాగా, నువ్వు వినియోగపడేలాగా ఒక చక్కటి స్థలంలో ఒక కమ్యూనిటీ హాల్, ఒక మ్యారేజ్ ఫంక్షన్ హాల్, లేకపోతే ఇంకేదైనా అట్లాంటిది కట్టించేసి అదొక చౌల్ట్రీలాగా, అదొక ట్రస్టీలాగానే పెట్టుకో. అది డబ్బు సంపాదనతోనే పెట్టుకో, అది ఏర్పాటు చేసుకో. కాకపోతే అతి తక్కువకి, పేదవాళ్ళకి ఇంకా తక్కువకి అలా ఇచ్చేటట్టు చేస్తే నీ శాశ్వతంగా నీ పేరు నిలబడుతుంది. నువ్వు లేకపోయినా సరే నీ సత్రం, నీ ధర్మశాల, నీ కమ్యూనిటీ హాల్, నీ ఆడిటోరియం అని చెప్పి పిలుస్తారు. సమాజానికి ఏదో ఒకటి చేసి మనం వెళ్ళాలి. ఎందుకు చేయాలి సమాజానికి? సమాజం ఏం చేసింది నాకు? నా జన్మ నాకు ఇచ్చింది నా తల్లిదండ్రులు కదా అని అనుకోవచ్చు. తల్లిదండ్రులకు కూడా నువ్వు ఎంతవరకు చేస్తున్నావు ఆలోచించు. తల్లిదండ్రులు అందరికీ చేయి, కాకపోతే సాటివాడిని ఆదుకోవాలి కదా, పేదవాడిని ఆదుకోవాలి కదా. అందుకని చెప్పి శాశ్వతం జీవితం కాదు, శాశ్వతం మనం కాదు, మన సాధించినటువంటి గొప్ప కార్యాలు శాశ్వతం, మనం తలపెట్టినటువంటి సేవా కార్యక్రమాలు శాశ్వతం. అది గ్రహించు మిత్రమా. స్వస్తి. భవదీయుడు Naarumanchi.